Hello guys, welcome to my channel Ammu kitchen and vlogs. GingerGarlicPaste prepare చేసినప్పుడు ఫస్ట్ డే ఎంత మంచి ఫ్లేవర్ ఉందో ఎండింగ్ డే వరకు కూడా అంతే మంచి ఫ్లేవర్ కావాలా. అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అల్లంని నీట్గా కడిగి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లిని కూడా ఒలిచి పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి బరకగా మిక్సీ పట్టుకోవాలి. GingerGarlicPaste చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి తొక్కు తీస్తూ ఉంటారు. అలా తొక్కు తీయకుండా ఈ పేస్ట్ని ప్రిపేర్ చేసుకోండి. అల్లం వెల్లుల్లిని మిక్సీ పట్టేటప్పుడు మొత్తం పేస్ట్లా కాకుండా ఇలా కొంచెం బరక బరకగా పట్టుకోవాలి. దీంట్లో ఇప్పుడు రాక్ సాల్ట్, పసుపు, కొంచెం వేడి ఆయిల్ కానీ కొంచెం హాట్ వాటర్ కానీ వేసుకోవాలి. ఇలా వేడి ఆయిల్ కానీ హాట్ వాటర్ కానీ వేసుకోవటం వల్ల మనకి ఫస్ట్ డే ఎంత మంచి ఫ్లేవర్ ఉంటుందో ఎండింగ్ డే వరకు కూడా అదే ఫ్లేవర్ ఉంటుంది. 1 ఇయర్ నిల్వ ఉన్నా సరే ఆ ఫ్లేవర్ అనేది మనకి చేంజ్ అవ్వదు. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, రెడీ అయిపోయింది. దీన్ని మనం 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మనము ఫస్ట్ డే ఎలా అయితే మంచి ఫ్లేవర్ ఉంటుందో ఎండింగ్ డే వరకు కూడా అదే మంచి ఫ్లేవర్ ఉంటుంది. 2 మంత్స్ కన్నా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఇలా ప్లాస్టిక్ డబ్బాల్లో కాకుండా గాజు సీసాలో కానీ లేదంటే జాడీ, చిన్న చిన్న జాడీలు ఉంటాయి కదా, దాంట్లో అయినా సరే స్టోర్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది అస్సలు చేంజ్ అవ్వదండి. నేను ఎవ్రీ 1 వీక్కి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. సో అందుకని చెప్పి నేను ఇలా డబ్బాలో పెట్టుకున్నాను. ఫస్ట్ డే నుండి ఎండింగ్ డే వరకు అదే ఫ్లేవర్ ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేయడం చూసారు కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే Ammu kitchen & vlogsని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.